Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసంతో పాటు ఎన్నికల అల్లర్లు కేసుల్లో అరెస్టైన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి ముందు పిన్నెల్లిని గత అర్ధరాత్రి ప్రవేశపెట్టారు. ఈవీఎం ధ్వంసం సహా 4 కేసుల్లో విచారణ చేపట్టారు. 2 కేసుల్లో బెయిల్ మంజూరు కాగా మరో 2 కేసుల్లో రిమాండ్ విధించారు. నంబూరి శేషగిరిరావుపై దాడి, కారంపూడి సీఐపై దాడి కేసులో 14 రోజులు రిమాండ్ విధించారు. ఈవీఎం ధ్వంసం, మహిళలపై దాడి కేసులో బెయిల్. పిన్నెల్లిని నెల్లూరు జైలుకు తరలించాలని న్యాయమూర్తి ఆదేశించారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసంతో పాటు ఎన్నికల అల్లర్లు కేసుల్లో అరెస్టైన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి ముందు పిన్నెల్లిని గత అర్ధరాత్రి ప్రవేశపెట్టారు. ఈవీఎం ధ్వంసం సహా 4 కేసుల్లో విచారణ చేపట్టారు. 2 కేసుల్లో బెయిల్ మంజూరు కాగా మరో 2 కేసుల్లో రిమాండ్ విధించారు. నంబూరి శేషగిరిరావుపై దాడి, కారంపూడి సీఐపై దాడి కేసులో 14 రోజులు రిమాండ్ విధించారు. ఈవీఎం ధ్వంసం, మహిళలపై దాడి కేసులో బెయిల్. పిన్నెల్లిని నెల్లూరు జైలుకు తరలించాలని న్యాయమూర్తి ఆదేశించారు.